ఫ్యామిలీతో వెళ్ళి చూసేయచ్చు.
అన్న లడ్డు బాబుది ఎట్లా ఉంది అన్న మూవీలో?
బాగుందన్న లడ్డు బాగా చేశారు.
ఓకే, ఎన్టీఆర్ గారు బొమ్మర్ది గారిది ఎలా ఉంది?
అందరు క్యారెక్టర్స్ బాగున్నాయి, అందరూ ఈక్వల్ క్యారెక్టర్స్, అందరు బాగా చేశారు.
ఓకే, ఫ్యామిలీ ఎంటర్టైన్మెంటా ఓన్లీ యూత్ ఒకటే చూడొచ్చు?
లేదు, యూత్ అండ్ ఫ్యామిలీ అంటారు, అందరు చూసుకోవచ్చు, అందరు వెళ్ళి చూడొచ్చు అందరు. ఓకే, తమన్ బీజిఎం కూడా బాగుంది. భీమ్ సిసిరోలియో మ్యూజిక్, ఆ 3 సాంగ్స్ అన్నీ చాలా బాగున్నాయి.
అన్న ఇటు చూడు,
స్వాతిరెడ్డి సాంగ్ హైలైట్, సో అందరూ బాగా ఎంజాయ్ చేస్తారు అది. సో బీసీ సెంటర్స్లో కానీ అంత బాగుంటుంది. సునీల్ గారి క్యారెక్టర్ అంతా అన్ఎక్స్పెక్టెడ్, అంతా బాగా.
ఇంటర్వెల్ బ్యాంగ్ ఎట్లా ఉంది?
అది చూడాలి ఇంకా, సినిమా ఇప్పుడే రిలీజ్ అయింది, మళ్ళీ నేను చెప్పేస్తే బాగోదు ఉండొచ్చు, దానికి ఇచ్చారు.
బోరు కొట్టిన అన్న, బోరు కొట్టినప్పుడల్లా మూవీలో ఒక హీరోని వస్తుంది అని అన్నారు, నిజమేనా అది?
మనకి ఎప్పుడైతే హీరోయిన్ లేదని ఫీల్ అవుతుంటామో అప్పుడు చిన్నగా ఒక క్యారెక్టర్ వచ్చి అలా వెళ్ళిపోతుంటుంది. సో బాగుంటుంది, చూడొచ్చు.
ఇంటర్వెల్ బ్యాంగ్ మళ్ళీ లాస్ట్ క్లైమాక్స్లో పోలీస్ స్టేషన్ బ్యాంగ్ బాగుందన్న.
అది ఆ క్లైమాక్స్ ఇంటర్వ్యూలో ఒక ఇచ్చారు. మ్యాడ్ 3కి కూడా ఏమైనా మనకి ఛాన్స్ ఉండొచ్చు, ఫ్రాంచైజ్ లాగా ఏమైనా తీసుకుంటే బాగుంటుంది. 1కి 2కి యాక్చువల్గా ఏం లింక్ లేదు, రెండింటి చూసుకుంటే మ్యాడ్ 1 బాగుంటుంది, మ్యాడ్ 2 కూడా అందరికీ ఫ్యామిలీ చూసుకోవచ్చు.
ఎట్లుంది సినిమా?
బాగుంది నా, చాలా బాగుంది.
ఓకే, మ్యాడ్ 1 బాగుందా, మ్యాడ్ 2 బాగుందా?
అట్లా జడ్జ్ చేయలేము.
ఓకే
మ్యాడ్ 1 బాగుంది, మ్యాడ్ 1 కంటే 2 ఇంకా చాలా బాగుంది.
ఓకే, ఎన్టీఆర్ గారు బొమ్మర్ది గారు ఎలా చేస్తారు?
చాలా బాగా చేశారు nitin గారు, చాలా చాలా బాగా చేశారు.
మూవీలో బాగా ఏం నచ్చింది అన్న? ఇంటర్వెల్ బ్యాంగ్ ఎలా ఉంది?
గోవా సీక్వెన్స్ నాకు చాలా బాగా నచ్చింది.
పాటలు ఎట్లా ఉన్నాయి?
పాటలు చాలా బాగున్నాయి.
బోర్ కొట్టినప్పుడల్లా ఒక అమ్మాయి వస్తుంది అని అన్నాడు.
అట్లేం లేదు, అట్లేం అనిపించలేదు నాకైతే, అనిపించలేదు. బోర్ కొట్టినప్పుడల్లా అమ్మాయి అంటే ఇంకా మనం సినిమా అంతా అమ్మాయిలని చూసుకుంటే అట్లేం లేదు, సినిమా చాలా బాగుంది.
అంటే డైరెక్టర్ అన్నాడు కదా ఆ మాట,
బోర్ కొట్టినప్పుడల్లా అమ్మాయిలు అంటే మనం అట్లా జడ్జ్ చేయలేం కదన్న.
అంటే హీరోని లేరు, బోర్ కొట్టినప్పుడల్లా ఒక అమ్మాయి వచ్చింది సినిమాలో అన్నాడు కదా.
లేదు లేదు, అట్లేం లేదు, చాలా బాగుంది సినిమా. హ్యాపీగా చూసేయచ్చు, ఫ్యామిలీతో చూసేయచ్చు, ఫ్రెండ్స్తో చూసేయచ్చు, అందరితో సినిమా చూసేయచ్చు.
గట్టిగా అన్న మూవీ ఎలా ఉందా?
బాగుందన్న, బాగుందన్న.
బాగుందా అన్న? మూవీ ఎట్లా ఉందా?
బాగుందన్న, బాగుంది.
మూవీ ఎలా ఉందా?
బాగుందండి, బాగుంది బాగుంది.
ఆయన మూవీ ఎలా ఉంది?
బాగుంది, చాలా బాగుంది.
1 బాగుందా, 2 1 మ్యాట్?
రెండు ఈక్వల్గా ఉన్నాయి.
రెండు ఈక్వల్గా. గోవా సీన్స్ ఎలా ఉంది?
బాగున్నాయి, బాగున్నాయి.
బాగున్నా? మీకు ఎలా ఉంది?
మ్యాడ్ 3 ఉంది ఇంకా.
మ్యాడ్ 3 ఉందా?
వెయిటింగ్ మ్యాడ్ 3 కోసం.
ఓకే, యూతా లేకపోతే ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్?
ఏ లేదు, ఫ్యామిలీ కూడా చూడొచ్చు, కానీ ఇంకా ఏం లేదు అంత. ఫ్యామిలీ కూడా చూడొచ్చు, మంచిగా ఉంది.
అదే డైరెక్టర్ చెప్పాడు స్టోరీ ఏం లేదు, మీరు వచ్చి.
స్టోరీ ఏం లేదు కానీ ఫన్ ఉంటుంది అంతే. ఫ్రెండ్స్ ఇక అన్ని చిచ్చోరే పనులు చేస్తారు అంతే.
ఓకే,
గోవా పోయి వాడిని పెళ్ళి చేస్తారు అంతే.
లడ్డు బాబుది ఎట్లా ఉంది?
మొత్తం వాడిదే కామెడీ అంతా, ఇన్ అండ్ అవుట్ కామెడీ అంతే.
అంతం లడ్డు బాబుదే. మూవీ ఎలా ఉందా?
బాగుందన్న.
బాగుందా? ఎంత ఇస్తారు మీరు రేటింగ్? ఎంత?
రేటింగ్ 10కి 7 ఇస్తాను.
10కి 7 ఇస్తారు.
యా,
ఓకే, మూవీలో మీకు ఏం నచ్చింది?
కామెడీ చాలా బాగుంది.
మూవీ ఎలా ఉంది?
చాలా బాగుంది.
ఎలా ఉంది మూవీ?
చాలా బాగుంది.
మూవీలో మీకు 1 బాగుందా, 2 బాగుందా? మ్యాడ్ స్క్వేర్ 1 బాగుందా, 2 బాగుందా?
యాక్చువల్లీ కంపారిజన్ ఏం లేదు. 1 చాలా ఎంటర్టైనింగ్ ఉంది, 2 కూడా చాలా ఎంటర్టైనింగ్ ఉంది.
రెండు బాగున్నాయి మూవీ.
రెండు బాగున్నాయి.
లడ్డు బాబుది ఎట్లా ఉంది?
బాగుంది. ఎవరిది వాళ్ళదే పర్ఫార్మెన్స్ చాలా బాగా చేశారు.
లడ్డు ఎన్టీఆర్ గారి బొమ్మర్ది గారిది ఎలా ఉంది?
నాకు ఆనెస్ట్లీ అన్నది అంత నచ్చలేదు, బట్ స్టిల్ యా అందరు బాగా చేశారు. ఫస్ట్ పార్ట్ కన్నా సెకండ్ పార్ట్ ఇంకా బాగుంది.
ఓకే, బాగుంది సినిమా మొత్తానికి బాగుంది.
బాగుంది.
ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ యూత్.
చాలా మచ్ ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్, కిడ్స్ అందరు రావచ్చు.
బాగుంది, ఎంటర్టైనింగ్ ఉంది.
లడ్డు బాబుది ఎట్లా ఉంది మేడం?
బాగుందండి, ఎంత వల్గర్ అయితే ఉంది.
లడ్డు బాబు అంత బాగుంది. ఫ్యామిలీ చూడొచ్చా లేకపోతే ఓన్లీ యూత్ ఒకటేనా?
ఫ్యామిలీ అంటే కొంచెం ఉంది కానీ యూత్కి అయితే ఫైన్, ఫ్యామిలీ అయితే కొంచెం. ఫ్రెండ్షిప్ బాగుందండి.
ఫైనల్గా రేటింగ్ ఎంత ఇస్తారు?
4.8 ఇస్తా అవుట్ ఆఫ్ 5.
ఎలా అండి ఫస్ట్.
ఎలా ఉంది మేడం మూవీ? ఎలా ఉంది?
చాలా బాగుంది.
చాలా. లడ్డు బాబుది ఎట్లా ఉంది?
యా, చాలా ఫన్నీ, చాలా ఫన్నీ ఉండింది.
ఒకసారి వెయిట్ వెయిట్. లడ్డు బాబు
అయ్యయ్యో, లడ్డు బాబు రోల్ చాలా బాగుంది, చాలా ఫన్నీ అనిపించింది. లడ్డు బాబుదే అనాలి. Funny, it was very funny.
1 బాగుందా, 2 బాగుందా? మ్యాడ్ స్క్వేర్ 1 బాగుందా, 2 బాగుందా?
కంపేర్ చేయలేమండి, చాలా డిఫరెంట్ ఉన్నాయి రెండు.
కంపేర్ చేయాలి. ఫ్యామిలీ ఎంటర్టైన్మెంటేనా?
ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ పక్కా.
ఎట్లా ఉంది?
బాగుంది, బాగుంది, బాగుంది.